హాయ్ ఫ్రెండ్స్, ఉర్లగడ్డలు వంకాయలు కలిపి కర్రీ ఎలా చేసుకోవాలని వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఓ 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేయాలి. అలాగే జీలకర్ర కూడా వేయాలి. కొద్దిగా కరివేపాకు, రెండు ఒట్టి మిరపకాయలు వేయాలి. నేను ఉర్లగడ్డలు పైన బొప్పు తీసి పెట్టుకున్నాను. అలాగే మనం కట్ చేసుకునే ఉర్లగడ్డలు అందులో వేయాలి. ఇవి ఉడకబెట్టకూడదు, పచ్చివే కోసి వేయాలి. నేను పైన పొట్టు తీసి వేసుకున్నాను. అలాగున ఇవి కడిగి వాటర్లో వేయాలి. అందులోకి ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. అంతా ఇప్పుడు గెంటతో కలపాలి. ఇవన్నీ ఒక్క నిమిషం మగ్గాలి, ఎందుకంటే వంకాయ తొందరగా ఉడుకుతుంది, ఉర్లగడ్డ ఉడకదు కాబట్టి ఆయిల్లో ఒక్క నిమిషం మగ్గాలి. మూత పెడదాము. మగ్గింది, ఇప్పుడు మూత తీద్దాము. అలాగున మనం సాల్ట్ వేసినాం కాబట్టి మెత్తగా అయింది. నేను వంకాయలు ఉప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను, ఉప్పు వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకునే వంకాయలు అందులోకి వేయాలి. అలాగన వాటర్లో నానబెట్టుకుని ఉప్పు వేసుకొని అందులోకి వేయాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అందులోకి వేయాలి. ఒక రవ్వ కొత్తిమీర వేసినాను. అంత గింటతో తిప్పాలి ఇప్పుడు. 2 స్పూన్ల కారం వేయాలి. కారం మగ్గాలి కాబట్టి మూత పెడదాము ఒక్క నిమిషము. ఇప్పుడు మూత తీద్దాము. అలాగున కారం మగ్గింది. అలాగున మగ్గింది. ఇప్పుడు అందులోకి వాటర్ పోద్దాము. కొన్ని ఒక గ్లాసు వాటర్ పోయాలి. మూత పెడదాము. మూత తీద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా దగ్గరకు అయి ఉంటుంది, ఉడికింది అలాగున. మనం వచ్చేసి ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాము. కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి.
అల్లం పేస్ట్ కొద్దిగా వేయాలి. అలాగే శనక్కాయలు మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాను. శనక్కాయల పొడి కూడా వేయాలి. శనక్కాయల పొడి వేసి బాగా టేస్ట్ వస్తుంది వంకాయ కర్రీ. కొద్దిగా శనక్కాయల పొడి వేయాలి అందులో. ఈ శనక్కాయల పొడి వేయడం బట్టి చిక్కగా అవుతుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. కొద్దిగా కొత్తిమీర వేయాలి చివరిగా. అంత దగ్గరికి అయింది. వంకాయ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. మూత పెడతాము. అలాగన రెడీ అయింది, అంత దగ్గరికి అయింది. అంతే ఫ్రెండ్స్, వంకాయ ఉర్లగడ్డ కలిపి కర్రీ.